శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూసారు కదా, కాంచన వచ్చేస్తుంది పారిపోండి రోయ్ అని పెట్టాను. ఎందుకు పెట్టానంటే, ఒకప్పుడు ఈ సినిమా చూసి చాలామంది అదే చేశారు. ఈ సినిమా వస్తుందంటే చాలు ఛానల్ మార్చేసేటోళ్ళు, లేకపోతే పారిపోయేటోళ్ళు. నాకు బాగా గుర్తుంది, ఇప్పటికీ నేను ఫస్ట్ టైం ఈ కాంచన సినిమా చూసినప్పుడు పడి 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 నవ్వాను. ఆవిడ కోవై సరళ గారి కామెడీ కానీ, రాఘవ లారెన్స్ గారి కామెడీ కానీ, వాళ్ళ బాండింగ్ కానీ, అదే విధంగా భయపడ్డాను కూడా ఆ హారర్ సీన్స్కి. మా బ్రదర్కి అయితే జ్వరం కూడా వచ్చింది ఆ తర్వాత రోజు. సో నాకు ఇంకా గుర్తుందనమాట. పైగా ఇది నా ఫేవరెట్, ఆల్ టైమ్ ఫేవరెట్ అని చెప్పాలను కాంచనా సిరీస్ అయితే మాత్రం. సో ఈ సిరీస్లో ఫోర్త్ పార్ట్ రాబోతుంది, దానికి సంబంధించిన ఫస్ట్ లుక్ అనేది రాబోతుంది. సో ఈ ఫస్ట్ లుక్ ఎలా ఉండబోతుందనే హైప్ అయితే నాకు చాలా ఉంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సో అది వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో చేస్తాను. కానీ ఈ కాంచన 4 మాత్రం ఖచ్చితంగా పెద్ద హిట్ అవుతుంది, మరోసారి కాంచనా రేంజ్లో ఉంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కాస్త కాంచనా 3 కొంచెం డిసప్పాయింట్ చేసింది, అంటే బాగుంది, నాకైతే సాటిస్ఫై చేసింది, కానీ కంప్లీట్గా కాంచనా రేంజ్ అయితే లేదు. ఎందుకంటే కాంచనా సినిమాని ఎన్నిసార్లు వచ్చినా చూస్తూ ఉంటాను అనమాట. కాంచనా అంటే నాకు అంత ఇష్టం, కాంచనా సినిమా అంటే. ఆ తర్వాత వచ్చిన గంగా కానీ, అంతకుముందు వచ్చిన ముని కానీ ఇష్టం నాకు బాగా ఈ సిరీస్ అంటే. సో అదనమాట. ఇది వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో వీడియో చేద్దాం, కానీ నాకైతే చాలా ఎక్సైట్మెంట్ ఉంది. మీకు ఎలా అనిపిస్తుంది కాంచనా సినిమా? కింద కామెంట్ చేయండి దాని గురించి. జై హింద్.